హాయ్ అండి, welcome to my channel Vvdha Arts. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఈ వీడియో రిలీజ్ చేయడం కొంచెం లేట్ అయింది, మా తమ్ముడు పెళ్ళి ఉండడం వలన. అయితే ఇది పెయింటింగ్ ఫ్రేమ్ అండి. నెక్స్ట్ నేను రాబోయే వీడియోస్లో పెయింటింగ్స్ చేయడానికి ఫ్రేమ్ చేయించుకున్నాను ఈ మధ్య. ఆ ఫ్రేమ్ని ఇలా బ్యాక్గ్రౌండ్ యూజ్ చేశాను. సో ఇలా ఒక పట్టు చీర టీపై మీద వేసుకొని బ్యాక్గ్రౌండ్కి ఇలా ఒక నెట్ క్లాత్కి బ్యాక్గ్రౌండ్ వైట్ ఇచ్చి ఆ తర్వాత నెట్ క్లాత్ వేసుకున్నాను. వరలక్ష్మి శుక్రవారాలకి, వినాయక చవితికి ఇలా అన్నిటికీ అరటి మొక్కలు కావాలి కదండి. అయితే అరటి మొక్కలు నర్సరీలో తెచ్చుకుంటే ఒక్కొక్క మొక్క అరవై రూపాయలు అట్లా తీసుకుంటారండి. అయితే నేను ఇలా తెచ్చుకొని ముందే చిన్న డబ్బాల్లో పెట్టుంచుకున్నాను. అదే మనం పండుగ రోజు మార్కెట్లోకి వెళ్ళి అరటి మొక్కలు అడిగితే వాళ్ళు పైన బ్రాంచ్ వరకు కట్ చేసి అవే జత రెండు వందల లెక్కన అమ్మారండి మొన్న వరలక్ష్మి శుక్రవారం రోజు కూడా. సో ఇదే నేను ఒక షార్ట్ వీడియో కూడా రిలీజ్ చేశాను ఆల్రెడీ. ఇప్పుడు ఒకటి హైట్ తక్కువ ఉంది కదా, దాని కింద ఎత్తుగా ఏదైనా డబ్బా లాంటిది పెట్టి సెట్ చేసుకున్నాను. సో ఈ పాప మా ఫ్రెండ్ కూతురు అనమాట. ఈసారి మా అమ్మాయి హాస్టల్లో ఉంది. సో మా ఫ్రెండ్ కూతురు వచ్చింది నాకు హెల్ప్ చేయడానికి. పైగా దానికి కూడా ఇష్టం అనమాట ఇలా వ్రతం చేసుకోవడం, ఇలా అమ్మవారిని విగ్రహం పెట్టుకోవడం, ఇవన్నీ సరదాగా ఇష్టపడి తను కూడా వచ్చిందనమాట చేయడానికి. అయితే నేను ఈసారి వరలక్ష్మి శుక్రవారం అసలు వ్రతం చేసుకుంటానో లేదో డౌట్ వచ్చింది నాకు. కొన్ని కారణాల వలన చేయలేనేమో అనుకున్నానండి. ఒక నాలుగు రోజుల ముందే చీర మాత్రం కొనుక్కొచ్చి పెట్టుకున్నాను. కానీ అసలు వ్రతం చేయొచ్చో చేయకూడదు అని కొన్ని కారణాల వల్ల డైనమాలో ఉండి ఉదయం పదకొండింటి వరకు ఆ డైనమాలోనే ఉండిపోయాను అనమాట. ఆ తర్వాత ఒక ఆంటీ చెప్పారు, చేసుకోవచ్చు నువ్వు, ఈ కారణాల వలన నువ్వు ఆపాల్సిన అవసరం లేదని చెప్పారు. సో ఇంకా చుట్టాలు వచ్చారు అదే రోజు ఇంటికి. వాళ్ళ కోసం ఉదయాన్నే పిండి వంటలు చేస్తూ కొన్ని ప్రసాదాలు అయితే పక్కన తీసి పెట్టాను. అవకాశం ఉంటే అమ్మవారికి నైవేద్యం పెట్టుకుందాం, లేకపోతే లేదని ముందే ప్రసాదాలు తీసి పెట్టుకున్నాను. సో ఇక పదకొండున్నర తర్వాత చుట్టాలు వెళ్ళిపోయారండి. మీరు ప్రశాంతంగా పూజ చేసుకోండి అని చెప్పారు. ఇక వెంటనే బజార్కి వెళ్ళి కావాల్సినవన్నీ తీసుకొచ్చుకున్నాం, నేను నా ఫ్రెండ్ కూతురు ఇద్దరం వెళ్ళి. అయితే ఈ డెకరేషన్ మధ్యాహ్నం మూడు మూడున్నరకు మొదలు పెట్టానండి. మొత్తం మీద ఐదున్నర ఆరు ఆ టైం లోపల డెకరేషన్ కంప్లీట్ చేసుకొని మిగతా ప్రసాదాలు కూడా రెడీ చేసుకొని సాయంత్రము ఆరున్నర ఏడింటికి పూజ స్టార్ట్ చేసుకున్నాను. పూజ అయ్యి తాంబూలానికి అందరినీ పిలిచేసరికి నైట్ తొమ్మిది అయిపోయిందండి. పాపం వాళ్ళందరూ అంత లేట్ అయినా కూడా తాంబూలం తీసుకోవడానికి వచ్చారు. సో ఇక్కడ నేను చీర కట్టే విధానం చూపించానండి, మీరు చూడండి. ఎక్స్ప్లెయిన్ చేయలేదు, జస్ట్ చూపించాను. చాలా ఈజీ అండి. నేను కట్టే విధానం అయితే చాలా ఈజీ. నేనేం మరీ ఎక్కువ శ్రమ తీసుకొని ఓ అంత నీట్గా ఏం రెడీ చేసుకోలేదు, ఎందుకంటే నాకు అంత టైం లేదనమాట. సో అందుకని హడావుడిగా కట్టేశాను చీర, అదే మీకు చూపించాను. ఇవి అమ్మవారి చేతులు. ఆ రోజు కొనడానికి బయటికి వెళ్తే రేట్లు అయితే చాలా చెప్పారండి. నేను ఇంతకుముందు కూడా ఇలాగే చేతులు తయారు చేసుకొని పెట్టాను. అప్పుడైతే క్లాత్తో కుట్టాను. ఇప్పుడు ఇది మాత్రం ఫోమ్ షీట్ అండి, ఇది చార్ట్ కాదు. మీరు చూస్తున్నది వైట్గా ఉంది కానీ అది ఫోమ్ షీట్ మనకి స్టేషనరీలో దొరుకుతుందనమాట. కొంచెం థిక్నెస్ వస్తుంది.
ఆ మెత్తగా ఉంటుంది కట్ చేసుకోవడానికి కూడా. దాని మీద ఇలా అమ్మవారి చేతుల్లాగా గీసుకొని వాటిని కట్ చేసుకున్నాను. అయితే ఈ కటింగ్ కొంచెం అటు ఇటుగా ఉన్నా సరే మొత్తం రెడీ అయ్యేసరికి మనకు అర్థమవుతుందండి. ఒకటి రెండు షీట్లు మీరు కట్ చేశారంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇది షీట్ మొత్తం వచ్చేసి పెద్ద షీట్ దొరుకుతుందండి, ఒక hundred rupees seventy eighty rupees అలా దొరుకుతుంది. సో ఆ షీట్ తెచ్చుంచుకున్నాను నేను, ఎప్పుడో ఉంది అది ఇంట్లో, వేరే ఏదో ప్రాజెక్ట్స్ చేయడానికి పిల్లలు కూడా వాడతారు ఈ షీటు. సో అది ఒక చిన్న పీస్ తీసుకొని దాంతో ఇలా కట్ చేశాను అనమాట అమ్మవారి హ్యాండ్స్. ఇదైతే కొంచెం థిక్నెస్ ఉండడం వలన జస్ట్ పిన్ చేసుకుంటే సరిపోతుందండి అమ్మవారికి, ఎక్కువ శ్రమ కూడా అవసరం లేకుండా చాలా బాగా వచ్చాయి చేతులు. మీరు కూడా ట్రై చేసుకోవచ్చు ఇలాగా. అసలు బయట అయితే సెట్టు ఏడు వందలు ఎనిమిది వందల నుండి పదిహేను వందలు రెండు వేలు వరకు ఉన్నాయండి అమ్మవారి కాళ్ళు చేతులు ఇవి. అంతంత రేట్లు పెట్టి పూజలు చేసుకోవడానికి అందరూ కొనలేరు కదా, ఎవరో కొంతమంది కొనుక్కునే వాళ్ళు, ఇంట్రెస్ట్ చూపించుకునే వాళ్ళు చూస్తారు. కానీ నేనైతే ఎవ్రీ ఇయర్ ఇలా మారుస్తూనే ఉంటాను కాబట్టి ఒకే టైప్ సెట్ ప్రతి సంవత్సరం పెట్టుకోవడం నాకు ఇష్టం లేదు. అందువల్ల నేను ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కటింగ్ చేసుకొని పెట్టుకుంటాను. అంతకుముందు కూడా కొన్ని ఫొటోస్ ఉండాలి, ఈసారి ఎప్పుడైనా నేను షేర్ చేస్తాను ఏ సంవత్సరం నేను ఎలా అమ్మవారిని పెట్టుకున్నానో. యూట్యూబ్ పెట్టకముందు కూడా నేను అమ్మవారిని చక్కగా రెడీ చేసుకునేదాన్ని, అది చూపిస్తాను ఈసారి ఎప్పుడైనా మీకు. అయితే చూడండి ఇక్కడ ఆ చేతులకి ఇలా కుంకుమలో జస్ట్ వాటర్ కలిపి ఇలా పారాణిలాగా పెట్టామన్నమాట. మీకోసం ముందు కటింగ్ విడిగా చేసింది ఇక్కడ యాడ్ చేశాను కానండి, నేనైతే అప్పటికప్పుడే ఈ చేతులు కట్ చేశాను. వెంటనే మా ఫ్రెండ్ కూతురు ఇలా పెట్టేసింది, తన పేరు లక్కీ అనమాట, ముద్దు పేరు. అయితే లక్కీ ఇలా పసుపు పూసేస్తుంది చూడండి. ఇలా పసుపు పూసినప్పుడు ఆ మధ్యలో కట్టింగ్ అయిన చోట కూడా ఆ పసుపు వెళ్ళడం వలన ఇలా మన చేతి రేఖల్లాగా చక్కగా వచ్చింది చూడండి. ఎంత చక్కగా ఉన్నాయంటే చేతులు. తాంబూలం తీసుకోవడానికి వచ్చిన ఫ్రెండ్స్ అందరూ అన్నారండి, చేతులు ఎంత చక్కగా కుదిరాయి, ఉదయం మీరు నాకు బయట కనిపించినప్పుడు పూజ ఇంకా స్టార్టే చేయలేదు, అసలు ఈరోజు చేస్తానో లేదో మధ్యాహ్నం నుంచి చూడాలన్నారు. అలాంటిది ఇంత ఫాస్ట్గా అమ్మవారిని డెకరేట్ చేసుకొని ఇన్ని ప్రసాదాలు ఎప్పుడు చేశారు, ఎలా ఇంత ఫాస్ట్గా అయిందని అందరూ ఆశ్చర్యపోయారు అయితే ఆ రోజు. అయితే రెండవ చెయ్యి మాత్రం మొదటి చేతిని రెడీ చేసుకున్న తర్వాత ఆ పీసు మళ్ళీ ఈ పీస్ మీద పెట్టి అలా కట్ చేశాను. ఎందుకంటే ఒకే సైజులో రావాలని, అది కూడా అప్పటికప్పుడు చేసుకుంటున్నాను కాబట్టి ఇలా హడావుడిగా కట్ చేసుకున్నాము. లేదంటే రెండు చేతులు ఒకేసారి మెజర్మెంట్తో గీసుకొని కట్ చేసుకుంటే కూడా బాగా వస్తాయి. జస్ట్ పిన్ చేశానండి అంతే, ఇంకేం చేయలేదు నేను. మీకు కూడా చాలా ఈజీగా వస్తుంది. మీరు ముందు స్టేషనరీలో ఈ షీట్ తెచ్చుకోండి. నేను ఎప్పుడైనా స్టేషనరీకి వెళ్తే ఆ షీట్ కూడా మీకు చూపిస్తాను నేను ఎక్కడ తీసుకున్నది కూడా. ఇలా ఆ రోజు అమ్మవారిని రెడీ చేసుకొని పూజ చేసుకోవడం నాకు ప్రాప్తం ఉంటుందో లేదో అని ముందు రోజంతా చాలా టెన్షన్ అయ్యాను నేను. చివరికి అమ్మవారి కటాక్షం దొరికిందనమాట నాకు. చక్కగా ఇలా అరేంజ్ చేసుకొని అంతా ఫాస్ట్గా జరిగినా కూడా మొత్తం మీద ఈ సంవత్సరం కూడా పూజ చేసుకున్నాను అని అనిపించింది. ఎందుకంటే ఆ తర్వాత శుక్రవారమే మా తమ్ముడు పెళ్ళి అనమాట. మళ్ళీ ఆ నెక్స్ట్ శుక్రవారంకి లేడీస్ కదండి, అడ్డొస్తుందేమో, మళ్ళీ ఇంకా వీలు కాదేమో అనుకున్నాను. అసలు ఈ సంవత్సరం ఇంకా పూజ ఉంటుందో లేదో అనుకున్నానండి నేను, కానీ ఇంత బాగా జరిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఇక్కడ అమ్మవారి చేతులు చూడండి, ఆ బ్లౌజ్ పీస్లో న్యూస్ పేపర్ పెట్టి జస్ట్ ఇలా చుట్టి ఆ హ్యాంగర్ ఉంది కదండి, హ్యాంగర్కి పిన్స్ పెట్టాను అంతే. చూడండి ఫుల్ హ్యాండ్స్ లాగా అమ్మవారికి చేతులు వచ్చి ఎంత ముచ్చటగా ఉందో చూడ్డానికి. అమ్మవారిని పెట్టుకోవాలనే సంకల్పం ఉండాలే కానీ చాలా ఈజీ అండి. చీర కట్టడం నాకు రాదు, ఎవరన్నా ఉండి హెల్ప్ చేస్తే తప్ప నేను కట్టలేను అనుకుంటారు. కానీ ఎలా అయినా సరే ఒకటి రెండు సార్లు ట్రై చేసామంటే ఈజీగానే వస్తుందండి చీర కట్టడం. నేనైతే చాలా సింపుల్ వేలో కట్టేస్తాను, మరీ ఎక్కువ శ్రమపడి ఆ పిన్స్ ఈ పిన్స్ ఎక్కువగా పెట్టడం ఏం ఉండదండి. మీరు స్టార్టింగ్లో చూశారు కదా, నేను చీర కట్టే విధానం అయితే చాలా సింపుల్గా ఉంటుంది చూడండి మీరు. అయితే ఈ వడ్రాణం ఉంది కదా, ఇది ముత్యాల సెట్ అనమాట, గోల్డ్. ఇది హారం అనమాట, నా హారము. అయితే పాలతో తడిపి అమ్మవారికి వేయొచ్చు అంటారు కదా, అందుకని నేను కూడా అలా చేసుకున్నాను. విజయలక్ష్మి గారు అడిగారు, మీరు పూజ చేసుకున్నారా, వీడియో పెట్టలేదు ఏంటని. సో ఆ వీడియో చేయడం కొంచెం లేట్ అయిందని నిన్నే ఒక షార్ట్ వీడియో పెట్టాను. సో ఇక ఆ రోజు ఈవినింగ్ జోరున వర్షం అండి. నాకు విరజాజులు ఏమన్నా తెచ్చుకోవాలన్నా వీలు కాలేదు. ముందు వెళ్ళినప్పుడేమో మూడింటప్పుడు చాలా వాడిపోయి ఉన్నాయన్నమాట పూలు. అందుకని మళ్ళీ ఈవినింగ్ వెళ్దాం అనుకుంటే అసలు వర్షం పడింది బాగా. సో అందుకని కొన్ని చామంతులు పెట్టాను అమ్మవారికి ఫ్రెష్గా. ఇక ఈ దండ వేసుకొని డెకరేట్ చేసుకున్నాను. చేతులు ఏదైనా కుదరకపోతే మళ్ళీ ఇలా తీసి పెట్టుకోవచ్చు అనమాట, మనకు నచ్చిన విధంగా వంక లేకుండా నీట్గా సెట్ చేసుకోవచ్చు. చేతులు ఇలా కొంచెం వంకగా ఉంటే మళ్ళీ దగ్గరికి వెళ్ళి ఆ న్యూస్ పేపర్ని కూడా సెట్ చేసుకున్నాను ఇంకొకసారి. ఇలా పేపర్ కూడా ఈజీగానే మనం సెట్ చేసుకోవచ్చు. చేతులు కూడా మనకు నచ్చిన విధంగా జస్ట్ పిన్ చేసుకోవడమేనండి. ముందు గాజులు తొడిగి ఆ తర్వాత పిన్ చేసేసాను. ఇలా అమ్మవారి సెట్టింగ్ మొత్తం రెడీ అయిపోయిందండి. ఆ బ్యాక్గ్రౌండ్ బ్యాక్ డ్రాప్ ఉంది కదా, అది హైట్ తక్కువ వచ్చి విండో కనిపిస్తుంది. అందుకని మళ్ళీ బ్యాక్ సైడ్ పెయింటింగ్ ఫ్రేమ్ పెట్టేసి ఇలా డెకరేట్ చేసుకున్నాను అనమాట. చూడండి చీర కలర్ కూడా చాలా బాగుంది కదా, సెమీ గద్వాల్ శారీ అని చెప్పాను కదా, ఈ కలర్ తీసుకున్నానండి నేను. చూడండి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. ఇలా అమ్మవారు నట్టింట్లో కూర్చుంటే ఎంత బాగుంటుందో కదా. అరటి చెట్లు కూడా సైజు కరెక్ట్గా సెట్ అయ్యేలాగా ఒక సైడు చిన్న టిన్స్ పెట్టేసి సెట్ చేసుకున్నానండి. ఇప్పుడు రెండు ఒకే సైజులో ఉన్నాయి కదా. పెయింట్లు రెడ్ ఆక్సైడ్ ఇలాంటివి ఒక్కసారి మళ్ళీ చూపించండి అని చాలామంది కామెంట్స్లో అడిగారు. నాకు వీలు కాలేదండి. నేనైతే కామెంట్ చూసిన వెంటనే వీడియో చేద్దాం, రెండు మూడు రోజుల్లోనే పెట్టేద్దాం అనుకుని షార్ట్లో కూడా చెప్పాను త్వరలోనే పెడతాను వీడియో అని. కానీ నాకు వీలు కాలేదు. ఖచ్చితంగా రెండు రోజులు లేట్ అయినా సరే మీరు అడిగిన వీడియో చేస్తానండి నేను. నాకు ఎడిటింగ్, వాయిస్ ఇవ్వడము, వీడియోస్ చేసుకోవడము, గార్డెనింగ్ చూసుకోవడము అన్నీ నేనే అవ్వడం వలన కొంచెం టైం పడుతున్నాయి. సో ఇలా అమ్మవారికి ముగ్గు వేసుకొని కలస ప్రతిష్ఠ చేసుకున్నాను. అయితే కలసంలో మామిడాకు కానీ తమలపాకు కానీ పెట్టడం మర్చిపోయానండి. కొంచెం హడావుడిగా చేసుకున్నాను. ఎందుకంటే చెప్పాను కదా, అందరూ డెకరేషన్ ముందు రోజే రెడీ చేసి ఉంచుకుంటారనమాట అమ్మవారిని పెట్టడానికి. కానీ నేను కనీసం ముందు ఉదయాన్నే కూడా కాకుండా ఇలా ఈవినింగ్ రెడీ చేసుకోవడం నాకు కొంచెం కష్టమైందండి, టైం సరిపోలేదు. అయితే ప్రసాదాలు మాత్రం చాలా రకాలు చేసుకున్నానండి. అమ్మవారి ప్రసాదాలు అని అనుకుని చేస్తే చాలండి, మనము టేస్ట్ చూడకపోయినా ఎంత టేస్ట్గా కుదిరాయంటే అంత బాగా కుదిరాయి. పొంగలి, పులిహోర, గారెలు, పూర్ణాలు, వడపప్పు, పానకం, శనగలు, ఇలా అన్ని రకాల ప్రసాదాలు రెడీ చేసుకున్నాను. ఇక నేను మా లక్కీ ఇద్దరం కలిసి కూర్చొని అమ్మవారి పూజ కూడా చేసుకున్నాము. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలండి. ఈ మధ్య ఎక్కడ పేరంటానికి వెళ్ళినా ప్రతి ఒక్కరూ పసుపు పూయడానికి ఒక పని మనిషిని పెట్టుకుంటున్నారనమాట. ఇంట్లో పనిచేసే అమ్మాయి ఉంటుంది కదా, ఆ అమ్మాయినే పసుపు పూయడానికి అరేంజ్ చేసి పెట్టుకొని అదిగోండి పసుపు పూయించుకోండి అమ్మాయి చేత అని చెప్తున్నారు. కానీ అది కరెక్ట్ కాదండి. మనము పెళ్ళి కావాల్సిన ఆడపిల్లలకి పసుపు పూయడం దగ్గర నుంచి అన్నీ నేర్పుతాం. ఎందుకంటే అప్పటి నుండే ఎదుటి వాళ్ళు కాళ్ళు పట్టుకోవడం వలన చీదర లాంటివి లేకుండా అదొక గౌరవప్రదంగా ఫీల్ అవ్వడానికని మనకు ఆ సాంప్రదాయం పెట్టారు పెద్దవాళ్ళు. నాకు తెలిసింది చెప్తున్నాను నేను. నేనేంటి కాళ్ళు పట్టుకోవడం ఏంటనే ఫీలింగ్స్ పిల్లలకి రాకుండా ఆ వయసు నుండే చక్కగా కాళ్ళకి పాదాలకి పసుపు పూయడంతో పాటు నేను ఇలా మా పెద్దవాళ్ళు పాదాలు పట్టుకోవడం నా పుణ్యము అని వాళ్ళు తెలుసుకునే విధంగా మన పెద్దవాళ్ళు మనకి నేర్పారు. అదే మనం పిల్లలకు నేర్పాలి. కానీ అదేదో స్టేటస్ లాగా వాళ్ళ కాళ్ళు మనం ఎందుకు పట్టుకోవాలి, పని మనిషి పట్టుకుంటుందిలే కాళ్ళు అన్నట్లు తయారయ్యారండి ఇప్పుడు అందరూ. నాకైతే అది అస్సలు నచ్చలేదు. వరలక్ష్మి శుక్రవారం వ్రతం చేసుకున్నప్పుడు పేరంటానికి అందరినీ పిలుస్తాం కదా, అలా పిలవడంలో మన ఉద్దేశము అమ్మవారే మన ఇంటికి వస్తుంది ఈరోజు, వచ్చిన అమ్మవారికి మనము పసుపు కుంకుమ ప్రసాదము గాజులు ఇచ్చి అమ్మవారే మన ఇంటికి వచ్చినట్లుగా భావించి పసుపు పూసి బొట్టు పెట్టి పంపిస్తాం కదా. అలాంటప్పుడు ఎవరినైనా పొరపాటున పేరంటానికి పిలవడం మర్చిపోతే అది తప్పు కాదు కదండి. మర్చిపోవడం అనేది సహజం మనుషులన్నాక. కావాలని పూజ విషయంలో ఎవరినో చిన్న చూపు చూడడం మన ఉద్దేశం కాదు కదా. నేను ఇలా ఎందుకు అంటున్నానంటే, అయ్యో రాత్రి తాంబూలానికి మర్చిపోయానండి మిమ్మల్ని పిలవడం, ఇప్పుడు రండి అమ్మవారిని ఇంకా కదిలించలేదు, ఇంట్లో అలంకరణ చాలా బాగుంది, ఒకసారి మీరు కూడా చూడండి, అమ్మవారిని చూస్తే మీకు పుణ్యమని మనం పిలవాలనుకుంటాం. అంటే నేను అనుకున్నాను అలాగా, కానీ అది కరెక్ట్ కాదండి. వాళ్ళేమో పిలవని పేరంటానికి ఎలా వస్తాం, అలా ఎలా మర్చిపోయారని అడుగుతారు. అది నాకు ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి చెప్తున్నానండి. పొరపాటున మర్చిపోతే ఇంక అసలు ఆ విషయం వదిలేయాలన్నమాట, మళ్ళీ పిలవకూడదు.
ఎందుకంటున్నానంటే మనం పిలవనందుకు వాళ్ళు ఎలాగూ బాధపడతారు. కానీ వాళ్ళని మళ్ళీ పిలిచి కదిలించుకోవడం వలన, మనల్ని వాళ్ళు ఏదో ఒకటి అనడం వలన మళ్ళీ మనం కూడా బాధపడతాం. ఇంత చక్కగా పూజ చేసుకొని కూడా ఇక అదే మైండ్లో పెట్టుకొని రెండు మూడు రోజులు బాధపడుతూ ఉంటామన్నమాట.
ఎక్స్పీరియన్స్ అయింది ఏంటంటే, ఈ పూజనే కాదండి, ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా ఏం జరిగినా కావాలనైతే ఎవరిని పిలవకుండా మానము. ఒకవేళ అలా జరిగిందనుకోండి, ఇంకా ఆ సందర్భాన్ని అలా వదిలేయడమే కరెక్ట్ అనమాట. అయ్యో పొరపాటున మర్చిపోయానండి, మీరు అర్థం చేసుకోండి, ఇప్పుడు రండి ఏమనుకోవద్దంటే అర్థం చేసుకునే వాళ్ళు ఈ రోజుల్లో ఎవరు లేరు. మన అనుకునే వాళ్ళు కూడా ఈరోజు అపార్థం చేసుకునే వాళ్ళే ఉన్నారండి. సొంత వాళ్ళైనా సరే అలానే ఉన్నారు. కానీ అర్థం చేసుకొని అయ్యో పాపం పోన్లే ఆవిడ మర్చిపోయిందట ఇప్పుడు పిలిచిందని వచ్చేవాళ్ళు లేరు. పైగా నాలుగు మాటలు కూడా తగులుతాయన్నమాట మనకి. అలాంటప్పుడు పూర్తిగా ఆ విషయం వదిలేస్తే మళ్ళీ వాళ్ళు మాటల్లో ఏ సందర్భంలోనో కలుస్తారు కాబట్టి ఈ టాపిక్ అసలు ఉండదు. ఇక
సో అది మంచిదని నాకు అనిపించింది. ఆ ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను.
ఇక్కడ మరొక విషయం కూడా చెప్పాలండి. ఈ మధ్య నేను శనగలు కంపోస్ట్లో వేశానని చాలామంది కామెంట్ చేశారు.
ఉదయం ఎప్పుడో ఏకోజామున నానబెట్టిన శనగలు జిప్లాక్ కవర్లో వేసి కట్టేయడం వలన అవి బాగా స్మెల్ వచ్చేసాయండి. స్మెల్ వచ్చాయనే విషయం బయటికి చెప్తే వాళ్ళు ఎక్కడ ఫీల్ అవుతారో ఈ వీడియో విని అని నేను ఆ విషయం దాచిపెట్టానమాట. కొంతమంది మంచిగానే ఇలా చేయొచ్చు కదక్క, అలా చేయొచ్చు కదక్క అని సలహా ఇచ్చారు. అది బాగుంది.
ఒక ఆవిడైతే నీకు బుద్ధి లేదా అని కూడా అడిగింది. ఇంత చక్కగా ఇన్ని చేసుకుంటున్న నేను, మొక్కల్ని ఇంత ప్రేమించే నేను ప్రసాదాన్ని అలా పడేస్తానా? ఆ విషయం కూడా అర్థం కాదా వాళ్ళకి? ఒక మనిషిని అనేప్పుడు ఈ మనిషి ఏ సందర్భంలో ఎందుకు ఇలా చేసిందో అని కూడా ఆలోచించరనమాట వాళ్ళు.
పాడైపోయినవి నీకు ఇస్తే నువ్వేమైనా తింటావా? ఎవరైనా అలా ఇవ్వగలరా పాడైపోయినవి వేరే వాళ్ళకి? పేరు కూడా లేదండి, పేరు చెప్దామంటే.
ఇలా మా వారితో అక్షింతలు వేయించుకోవడంతో నా పూజ కంప్లీట్ అయింది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.